Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాం. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ఈ యొక్క సామెతల గ్రంథాన్ని రచించాడని మనకు తెలిసిందే. కానీ ఇక్కడ మనం ఈ 4వ వాక్యంలో ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు అని దావీదు మరి సొలొమోను మహారాజు నా దేవుని బిడ్డలారా ఉగ్రత దినాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఉగ్రత దినం అనేది ఒకటి ఉంది. ఆ దినములో మనం తప్పించబడాలి అని అంటే ఆస్తి మనలను తప్పించలేదు. ఆ ఉగ్రత దినములో ఇదిగో మనము నాశనము కాకుండా కాపాడబడాలి అని అంటే ఆ ఉగ్రతలో మనము కూడా నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇదిగో ఒక భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో మనము జారిపోకుండా మనం కాపాడబడాలి అని అంటే దేవుని వాక్యం అంటది, ఇదిగో ఆ దినమున ఆస్తి అక్కడికి రాదు. ఈరోజు ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు నా దేవుని బిడ్డలారా గమనించండి, ఒకరోజు ఉగ్రత ఉంది. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి జనులు ఇదిగో వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారట, వాళ్ళ ఇష్టానుసారంగానే ప్రవర్తిస్తూ ఉన్నారంట. నా దేవుని బిడ్డలారా, వారి యొక్క పాపము ఎంత భయంకరంగా ఏలుబడి చేసింది అని అంటే భయంకరమైనటువంటి నీచమైనటువంటి ప్రజలుగా మారిపోయారు. వాళ్ళు అనుకున్నారు, ఇదిగో ఈ యొక్క స్థితిలో నుంచి ఇక ఇదే జీవితం అనుకున్నారండి, ఇదే బ్రతుకు అనుకున్నారు. కానీ ఒక రోజున దేవుని యొక్క ఉగ్రత ఆ ఊరి మీద, ఆ ప్రాంతం మీద ఇదిగో కుమ్మరించబడుతున్న సంగతి వారెవ్వరూ కూడా గ్రహించలేకపోయారు. వారెవ్వరూ కూడా గ్రహించలేకపోయారు. ఉగ్రత దినమున ఇదిగో ఆ పట్టణం అంతా నాశనం అయిపోయింది. ఉగ్రత దినమందు నా దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు, ప్రతి కుటుంబము కూడా అగ్ని గంధకము చేత కాల్చబడిపోయింది. కానీ మరి లోతు కుటుంబము మాత్రమే కాపాడబడింది. నా దేవుని బిడ్డలారా గమనించండి, అటువంటి ఉగ్రత మరలా ఈ భూమి మీదకి రాబోతూ ఉంది. రెండవ రాకడగా మరలా ఈ యొక్క భూమి మీద ఉగ్రత దినం అనేది ఒకటి ఉంది. ఆ రోజున ఇదిగో ఆ రోజుటి కొరకు మన ఆత్మను మనం సిద్ధపరచుకుంటున్నామా? ఆ రోజుటి కొరకు ఈ రోజున మనము మన ఆత్మను మనం కాపాడుకుంటున్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గములో నడిచి చెడు త్రోవలను, చెడు పనులను, చెడు క్రియలను విసర్జించి నా దేవుని బిడ్డలారా వాక్యాన్ని హత్తుకుని బ్రతుకుతున్నామా? ఆలోచించండి. ఎంతో మంది కూడా డబ్బుంటేనే జీవితం అనుకుంటున్నారు, డబ్బుంటేనే బ్రతుకు అనుకుంటున్నారు, డబ్బుంటేనే విలువ అనుకుంటున్నారు, డబ్బుంటేనే ఏదైనా చేయగలం అనుకుంటున్నారు. కానీ అదే డబ్బు రేపటి రోజున ఆ ఉగ్రతలోనికి నా దేవుని బిడ్డలారా తప్పించలేదు, ఆ ఉగ్రతలో మనల్ని కాపాడలేదు. కనుక ఈ లోకంలో ఉన్నంత కాలం మనం డబ్బు కాదని సంపాదించుకోవాల్సింది, పేరు ప్రఖ్యాతులు కాదు. కానీ ఇదిగో ఆ ఉగ్రతలో నుంచి మనము కాపాడబడటానికి మనము దేవుని వైపు చూడాలి. హల్లెలూయా. మనం దేవుని వైపు చూడాలి, ఆయన మీద మనం ఆనుకోవాలి, ఆయననే మనం ఘనపరచాలి. ఆ రీతిగా మనం నడిపించబడినప్పుడు ఇదిగో మన యొక్క జీవితం అట ఇదిగో సొలొమోను అంటాడు, నీతి మరణము నుండి రక్షించును. హల్లెలూయా. నీతి మరణము నుండి ఆ రోజున మనల్ని రక్షిస్తూ ఉందట. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు యేసయ్యా. ఇదిగోనైనా విన్న వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. నిజమే ప్రభువా, ఈ కడవరి దినాలలో, ఈ అపాయకరమైనటువంటి దినాలలో నైనా నీ రాకడను సూచిస్తున్నటువంటి దినాలలో ఇదిగో నా ప్రభా అయ్యా, డబ్బు కొరకు కాదు, ఆస్తి కొరకు కాదు, కానీ నైనా ఇదిగో నా ప్రభా అయ్యా, ఈ లోకంలో ఉన్న వ్యామోహాల కొరకు కాదు, కానీ అయ్యా నీ యందు నా ప్రభా మేము నిలవటానికి మీరు సహాయం చేయండి. మాన్యత కలిగిన భక్తి చేయటానికి కృప దయచేయండి. ఆ రీతిగా నా ప్రభా ఇదిగో నన్ను, నీ బిడ్డలను నా ప్రభా మీరు నైనా ఆయా మీరు సిద్ధపరచమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.